పైకి పైకి ఎత్తాలి, పైకి ఎత్తాలమ్మా, పైకి పట్టుకోమా జెండా, పైకి జెండా పైకి పైకి ఎత్తు, ఈడే ఎత్తు. ఆడ ఫోటోలు తీస్తాడు కదా, పైకి పైకి పట్టు, పైకి పట్టుకోవాలి, జెండాలు పైకి ఎత్తాలి.
ఏంటంటే
రండి. BTP లేఅవుట్లకి నీళ్ళు వెంటనే, బీటీపీ బీటీపీ లేఅవుట్లకి నీళ్ళు వెంటనే, బీటీపీ లేఅవుట్లకి నీళ్ళు వెంటనే, బీటీపీ లేఅవుట్లో జగనన్న కాలనీకి నీళ్లు వెంటనే. మూడు మూడు నెలల నుండి ఆగిపోయిన బోరు, మూడు నెలల నుండి ఆగిపోయిన బోరు, మూడు నెలల నుండి ఆగిపోయిన బోరు
నీళ్ళు కావాలి, చాలా ఇబ్బంది.
వాళ్ళకి చెప్పి నేర్పి ఊరికే.
జగనన్న కాలనీకి నీళ్లు వెంటనే ఇవ్వాలి. మూడు నెలలు అయింది, పట్టించుకోకుండా ఆఫీసర్లు వెంటనే, పట్టించుకోకుండా ఆఫీసర్లు వెంటనే, బీటీపీ జగనన్న కాలనీకి నీళ్లు వెంటనే, బీటీపీ జగనన్న కాలనీలో రోడ్లు వెంటనే, బీటీపీ జగనన్న కాలనీలో సైడ్ కాలువలు వెంటనే,
నీళ్ళు కావాలి,
వెయ్యాలి.
బీటీపీ లేఅవుట్లో జగనన్న కాలనీలో వీధి లైట్లు వెంటనే.
కావాలి,
నిర్లక్ష్యం చేస్తున్న అధికారులు, నిర్లక్ష్యం చేస్తున్న అధికారులు, నిర్లక్ష్యం చేస్తున్న అధికారులు, నిర్లక్ష్యం చేస్తున్న అధికారులు వెంటనే సార్ బయటకు వచ్చి అర్జీ తీసుకొని పోవాలి.
రావాలి, రావాలి,
వెంటనే మున్సిపల్ కమిషనర్ సార్ గారు వచ్చి అర్జీ తీసుకొని పోవాలి.
రావాలి, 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 రావాలి,
వెంటనే బయటికి రావాలి, వెంటనే బయటికి రావాలి, వెంటనే బయటికి రావాలి, వెంటనే బయటికి రావాలి, వెంటనే బయటికి రావాలి, వెంటనే బయటికి రావాలి, వెంటనే బయటికి రావాలి, వెంటనే సార్ వెంటనే బయటికి రావాలి.
రావాలి, రావాలి. సార్ రావాలి బయటికి, సార్ రావాలి బయటికి,
నిర్లక్ష్యం చేస్తున్న అధిక ఆఫీస్ అధికారులు వెంటనే, నిర్లక్ష్యం చేస్తున్న ఆఫీసర్లు వెంటనే, నిర్లక్ష్యం చేస్తున్న ఆఫీసర్లు వెంటనే.
సార్ రావాలి బయటికి, రావాలి, రావాలి,
అమరావతిలో నీళ్లు, ఇక్కడ రాయలసీమలో గుంతలు, అమరావతిలో నీళ్లు నీళ్లు, రాయలసీమలో గుంతలు, అమరావతిలో నీళ్లు, రాయలసీమలో గుంతలు, అమరావతిలో నీళ్లు, రాయలసీమలో గుంతలు.
సార్ బయటికి రావాలి.
వెంటనే ముఖ్యమంత్రి గారు కూడా పట్టించుకోవాలని మనం కోరుతున్నాము. ఆ వెంటనే ఆఫీసర్ వచ్చి అర్జీ తీసుకోవాలా?
చాలా ఇబ్బంది అయింది సార్. తాగే నీళ్ళు కూడా ఎక్కడ తోటలు పడి వస్తున్నాం బోర్ లేక. మా నీళ్ళు మోసే.
పైకి పట్టుకోమా.
మేము అన్నం అడుగుతా ఉండలే సార్, మీరు తాగే నీళ్ళు అడుగుతున్నాం సార్.
సార్ వస్తే బయటకు వస్తాను సార్ రమ్మనండి సార్, అర్జీ తీసుకో. ఎవరో రమ్మనండి, ఎన్ని దూరం ఇచ్చి వాళ్ళు అడగారు, అడగండి. లేదు లేదు, బయట బయట రమ్మని, మహిళల్లో తెచ్చారు. లేదు లేదు రమ్మని, బయట లోపల మాకు లోపల పని లేదు, ఈడే పని మాకు. మేము లోపల రాము, గడిచి గంటసేపు పట్టుకునే మీరు వాటిని మీరు మాకు మాకు వద్దు, లోపలికి వద్దు, బయట రమ్మ సార్, బయటకు వచ్చి ఇచ్చుకోవాలి,
సార్ సార్ మాకు భూమి ఎక్కడండి, నీళ్ళు అడిగినారు సార్ తాగేకి.
బయటకు వచ్చి తీసుకొని పోమ్మా, లోపల రాము.
కావాలా?
ఇక్కడ రండి, ఇక్కడ రండి. ఇక్కడ రండి, ఇక్కడ
నీళ్ళు సార్.
నావల మనోహర్ అంటే మీరేనా? వెట్టి న్యూస్ యాప్ కవర్ చేస్తుంటారు కదా న్యూస్.
సార్ వెంటనే బయటికి రావాలి.
ఈశ్వర్ అన్న, ఈశ్వర్ ఈశ్వర్.
అక్కడ బీటీపీలో ఉండే మా ఇళ్ళ స్థలాలకి న్యాయం జరగాలి. బోర్డులు అయితే వెంటనే నోటీసులు కనిపిస్తారు ఇంత పెద్ద పెద్దగా. ఇక్కడ నీళ్ళు ఇవ్వాలా, రోడ్లు ఇవ్వాలంటే లేదు. మీరు రోడ్లు ఇకనే సైడ్ కాలు లేకనే ఊరికే పులి కట్టుకుంటాడు నీళ్ళు సై సైకిల్ మీద సొంత. మీరు ఛాలెంజ్ ఏర్పాటు చేస్తే రోడ్లు వేయండి, సైడ్ కాలంలో వేయండి. కేవలం ఎందుకు ఇంత ఇబ్బంది పెడుతున్నారు మనుషుల్ని? చూపిస్తారు రండి, ఎన్ని ఇళ్ళు కట్టారు రోడ్డుకి.